మంచు ఫ్యామిలీలో నెలకొన్న విభేదాలపై హీరో manchu manoj మరొకసారి స్పందించారు. కుటుంబంలో కలహాలు తొలగిపోయి అంతా కలిసి ఉండాలన్నదే తన కోరిక అని తన మనసులో మాట తెలిపారు. భైరవం మూవీ ప్రమోషన్స్లో భాగంగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న manchu manoj సినీ కెరీర్తో పాటు కుటుంబంలో నెలకొన్న వివాదాలపై స్పందించారు. ఈ సందర్భంగా తన తండ్రిపై ఉన్న అనుబంధం గురించి, ఆయన దగ్గర నుంచి నేర్చుకున్న అంశాలపై manchu manoj ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. వెళ్ళి నాన్న కాళ్లు పట్టుకోవాలని ఉంది. నా పాపను ఆయన ఒడిలో పెట్టాలని ఇప్పటికీ ఉంది. కానీ చేయని తప్పును అంగీకరిస్తే నా పిల్లలకు నేను ఏం నేర్పించినట్లు అవుతుంది. అంతేకాదు, మా నాన్న నేర్పించిన నీతి ఇది. అందుకే నేను ముందుకు వెళ్ళలేకపోతున్నా అంటూ manchu manoj కీలక వ్యాఖ్యలు చేశారు. పెళ్ళైన తర్వాత కుటుంబానికి దూరంగా ఉంటున్నాం. అయితే నా భార్య ప్రెగ్నెన్సీ సమయంలో అందరూ పిలిచారు. దాంతో నా భార్య అంతా కలిసి నాన్న దగ్గరకు షిఫ్ట్ అయ్యాం. అది మా కుటుంబంలో ఒకరికి నచ్చలేదని హీరో manchu manoj అన్నారు. అనంతరం కాలేజీ వ్యవహారాలకు సంబంధించి నాపై, నా భార్యపై కేసులు పెట్టించారు. నా భార్యకు ఏ సంబంధం లేకపోయినా ఆ గొడవలోకి లాగారు. నేను తగ్గకపోయేసరికి నా భార్యను టార్గెట్ చేస్తే లొంగుతానని భావించారు. అందుకు ఆమెను టార్గెట్ చేశారు. ఆ సమయంలో జరిగిన పరిణామాలతో నా గుండె పగిలింది. ఆత్మగౌరవంతో ఇంట్లోకి వచ్చాను. ఆత్మగౌరవంతోనే వెళ్తాను. నేను తప్పు చేయలేదని హీరో manchu manoj వెల్లడించారు. తన తండ్రి మోహన్ బాబు నేర్పించిన క్రమశిక్షణ, నీతి నిజాయితీలు తనకు ఎప్పటికీ ఆదర్శమని మనోజ్ వెల్లడించాడు. ఇప్పటికీ నా కుటుంబం అంతా కలిసిపోవాలని కోరుకుంటున్నాను. నాకు నటించడం చేత కాదు. నా తండ్రికి ఉన్నట్టే ముక్కుసూటితనం నాకు ఉంది. అందుకే ఎవరిని ఇంప్రెస్ చేయలేను అని manchu manoj తెలిపారు. ఇటీవల కాలంలో ఓ ఇంటర్వ్యూలో రెబల్ స్టార్ను ప్రశంసిస్తూనే మంచు మనోజ్పై manchu vishnu కీలక వ్యాఖ్యలు చేశారు. రక్తం పంచుకు పుట్టిన వాళ్లే నా పతనాన్ని కోరుకుంటున్నారంటూ చేసిన వ్యాఖ్యలకు కౌంటర్ ఇచ్చారు. రక్తం పంచుకు పుట్టాం కాబట్టే కూర్చుని మాట్లాడుకుందామని ఎప్పటి నుంచో అడుగుతున్నానని గుర్తు చేశారు మనోజ్. ఎవరు పారిపోతున్నారో, ఎవరు కూర్చోవట్లేదో అందరికీ తెలుసునని చెప్పుకొచ్చారు. నేను చర్చలకు ఎప్పుడూ సిద్ధమే, అందరూ కలిసి ఉండాలన్నదే నా అభిమతం అని manchu manoj వెల్లడించాడు. ఇకపోతే manchu manoj దాదాపు 9 ఏళ్ల పాటు సినీ ఇండస్ట్రీకి దూరంగా ఉన్నాడు. 9 ఏళ్ల విరామం అనంతరం భైరవం చిత్రంతో సెకండ్ ఇన్నింగ్స్ ఇస్తున్నారు. ఈ మూవీ ఈ నెల 30న విడుదల కాబోతోంది. ఈ మూవీలో మంచు మనోజ్తో పాటు నారా రోహిత్, బెల్లంకొండ శ్రీనివాసులు సైతం నటిస్తున్న సంగతి తెలిసిందే. ఈ సినిమాపై manchu manoj ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. 9 ఏళ్లు ఇండస్ట్రీకి దూరంగా ఉన్నాను. ఆ ఫీలింగ్ నాకే తెలియలేదు. సినిమాలకు దూరంగా ఉన్న జనాలకు మాత్రం దగ్గరగానే ఉన్నాను. ఇండస్ట్రీతో టచ్లోనే ఉన్నాను. వ్యక్తిగత కారణాలతో సినిమాలకు దూరంగా ఉన్నా. అనంతరం సినిమా చేద్దామనుకున్నా కుదరలేదు. ఆ భగవంతుడి దయతో ఇప్పుడు మంచి లైనప్తో వస్తున్నానని manchu manoj చెప్పుకొచ్చారు. భైరవం చిత్రం ప్రేక్షకులను నిరాశపరచదని, తన పాత్ర చాలా కొత్తగా ఉంటుందని మనోజ్ ధీమా వ్యక్తం చేశారు. మిరాయ్ అనే మరో ఆసక్తికరమైన ప్రాజెక్టుతో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నట్లు manchu manoj వెల్లడించారు.